P V R news Telugu ఛానల్లో మీ వ్యాపార ప్రకటనల కోసం సంప్రదించవలసిన phone number six three double zero one three one seven four one.
మూఢనమ్మకాలు ప్రజలను ఉన్మాదులుగా తయారు చేస్తాయని జనవిజ్ఞాన వేదిక పల్నాడు జిల్లా గౌరవ అధ్యక్షులు అదినారాయణ అన్నారు. బుధవారం అదినారాయణ విలేకరులతో మాట్లాడుతూ తాళ్లపల్లి గ్రామంలో ఒక మహిళను చేతబడి నెపంతో చితకబాదడం అనాగరిక చర్య అని అన్నారు. ఆధునిక యుగములో ఉపగ్రహాలు పైకి పంపి సమాచార వ్యవస్థను అభివృద్ధి పరిచి, అదేవిధంగా సైన్స్ మరియు టెక్నాలజీలో విపరీతంగా అభివృద్ధి జరిగి వైద్యంలో బాగా వృద్ధి చెందిన దేశంలో చేతబడులు లాంటి మూఢ విశ్వాసాలతో పల్నాడు ప్రజలు ఉన్నారన్నారు. చేతబడి చేశారు అనే అపోహ చెందడం మంచిది కాదన్నారు. సాధారణంగా కొంతమంది మానసిక ఒత్తిడికి లోనై అనేక రకాల ఇబ్బందులు పడుతుంటారు. ఇది ఏమాత్రం చేతబడి కాదు. వారిని డాక్టర్ల చేత కౌన్సిలింగ్ చేయించి తగిన వైద్యం చేయించి కుటుంబ సభ్యులు సరిగ్గా చూసుకున్నట్లయితే ఇలాంటి వాటికి తావు లేకుండా ఉంటుందన్నారు. ప్రజల్లో నాటుకుపోయిన మూఢనమ్మకాల జాడ్యాన్ని సమూలంగా తొలగించాలన్నారు. ప్రభుత్వం, ప్రజలు గ్రామస్తులను చైతన్యపరచాలన్నారు. పాఠశాలలో అవగాహన కార్యక్రమాలు చేపట్టాలన్నారు.
Durga Bhavani Puja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల, పల్నాడు జిల్లా. పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును. పెళ్లిళ్ళు, ఉపనయనాలు, వ్రతములు, హోమాలు, అయ్యప్ప మాలలు, అన్ని రకాల మాలలు, ఇరుముడి సామాన్లు, గృహప్రవేశాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి, శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు, పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును. Durga Bhavani Puja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ తొమ్మిది సున్నా మూడు సున్నా ఆరు ఆరు ఒకటి ఒకటి సున్నా తొమ్మిది మరియు తొమ్మిది తొమ్మిది నాలుగు ఎనిమిది ఏడు ఆరు ఆరు ఏడు ఐదు తొమ్మిది. Durga Bhavani Puja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల, పల్నాడు జిల్లా. పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును. పెళ్లిళ్ళు, ఉపనయనాలు, వ్రతములు, హోమాలు, అయ్యప్ప మాలలు, అన్ని రకాల మాలలు, ఇరుముడి సామాన్లు, గృహప్రవేశాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి, శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు, పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును. Durga Bhavani Puja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ తొమ్మిది సున్నా మూడు సున్నా ఆరు ఆరు ఒకటి ఒకటి సున్నా తొమ్మిది మరియు తొమ్మిది తొమ్మిది నాలుగు ఎనిమిది ఏడు ఆరు ఆరు ఏడు ఐదు తొమ్మిది.
భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల, లివర్, థైరాయిడ్, ఒబిసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు.
Bhargavi hospital Macherla, Chandamama hospital ఎదురు, రామా టాకీస్ లైన్. ప్రపంచంలోని అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా చేరేందుకు ఎనిమిది ఎనిమిది సున్నా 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 రెండు సున్నా రెండు నాలుగు నెంబర్కు మిస్డ్ కాల్ ఇచ్చి సభ్యులుగా చేరండి అని మాచర్ల అసెంబ్లీ కన్వీనర్ నాసరయ్య జీ కోరారు.